ఆయ్ అండి అందరు నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాశి పిల్లలలో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ ఇరవై నాలుగు సోమవారం రోజు ఉదయం పదింటికల్లా మూసు బాధలు అయితే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటితో ఈ వ్యక్తి నుండి మీ బంధం దూరం కాబోతుంది మరి ఆ వ్యక్తి ఎవరు ఆ మూసు బాతులు ఏంటి అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు సకల సమస్యల పరిష్కారం ఓం శ్రీ శక్తి దుర్గాదేవి జ్యోతిశాలం స్త్రీ పురుష ఎటువంటి సమస్యలన్నా కానీ నూరు శాతం పరిష్కరించబడును ప్రేమ పెళ్లి సంతానం శత్రు సమస్యలు భార్యాభర్ మధ్య సమస్యలు ధన సమస్య కోర్టు సమస్య రాజకీయ సినీ రంగ విదేశీ విద్య ఎటువంటి సమస్యలున్నా కానీ ఒకే కాల్ చేయండి ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ ఫైవ్ త్రీ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫోర్కి ఒకే కాల్ చేయండి ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఉన్న చోటనే మూడే మూడు రోజుల్లో ఎటువంటి దోషం లేకుండా మీ సమస్య పరిష్కరిస్తారు ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచనా గురించి మనం తెలుసుకుందాం వీరికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వీరికి కొంచెం కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు మీరు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడ్డారు ఎన్నో కోల్పోయారు కూడా జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు వీరికి చిన్న వయసులోనే కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎన్నో కష్టాలు పడ్డారు అయినా వీరికి మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఈ మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరుస్తుంది ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది ఆగిపోయిన పనులు పూర్తవుతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది మంచి శుభోతలు కూడా మీరు వినబోతున్నారు జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీకు పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది ఈ మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు మీరు ఎవరిని కూడా మోసం చెయ్యరు కానీ వీరినే కొంతమంది మోసం చేశారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు అయినా వీరికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి అప్పుల బాధ నుండి పూర్తిగా ఉత్తి లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భర్ణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృత్రిమ నక్షత్రం ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాన్ని దగ్గర ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది అదృష్టం వీరికి వరిస్తుంది కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తెలిగిపోతున్నాయి అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయి ఇంట్లో సంపద పెరుగుతుంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు ఇప్పటి వరకు పడిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి వ్యాపారస్తులు బాగా నడుస్తుంది డబ్బు ఎక్కువగా వస్తుంది ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కల్పిస్తుంది జీతాలు కూడా పెరుగుతున్నాయి ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ కష్టం వచ్చినా కానీ మీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారు వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం వారి కోసం ఏదైనా చేస్తారు వారి సంతోషమే మీ సంతోషంగా భావిస్తారు తల్లిదండ్రులు భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి చేసే పది పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి ఇంట్లో ప్రశాంతమైన లా వాతావరణం లభిస్తుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు మహా శ్రీ లక్ష్మీ స్వామివారు రేపటి రోజు స్వామివారు అనుగుణం మీపై ఎక్కువగా ఉంటుంది రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటాడు చాలాసార్లు మీకు తగిలే ప్రమాదాల నుండి కాపాడుతూ వచ్చాడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఇంట్లో దుమ్ము ధూళి అస్త్రం ఉండకూడదు రేపటి రోజు ఇంటిని శుభ్రం చేసుకొని స్వామి వారిని పూజ చేయండి దానివల్ల స్వామి అనుగుణం పూర్తిగా లభిస్తుంది అఖండ అదృష్టం వరుస్తుంది అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు పట్టిందల్లా బంగారం అవుతుంది మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో దల్లాభాలు కలుగుతున్నాయి మీకు పట్టిన దరిద్రం పూర్తిగా దూరమైపోతుంది అనారోగ్య సమస్యలు తొలగిపోతున్నాయి ఆరోగ్యం బాగుపడుతుంది కాబట్టి రేపటి రోజు స్వామి వారిని పూజ చేయండి ఇంత పెద్ద అవకాశాన్ని అస్త్ర వదులుకోకండి ఒక్కసారి లక్ష్మీ స్వామి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు లక్ష్మీనరసింహ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాయి మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి స్వామిని తలుచుకొని అన్నీ తొలగిపోతాయి మీకు ఎవరు లేరని ఎప్పుడూ బాధపడకండి లక్ష్మీనరసింహ స్వామివారు ఉన్నారని మర్చిపోకండి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి మీ శక్తి ఎందు మీకు తెలియదు మీరు ఏదన్నా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు మీవంటే ఒక పెద్ద దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు కాబట్టి జీవితంలో ఏం చదివినా కానీ అంతా మీ మంచికే అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పకండి మేషరాశి వారు చాలా అదృష్టవంతులు ఎప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సరే రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారుతుంది మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం పెళ్లి కోసం ఎదురుచూస్తున్నారో వారి రేపటి రోజు ఈ యొక్క పరిహారం చెయ్యండి దానివల్ల సంతానం కలుగుతుంది పెళ్లి కూడా జరుగుతుంది ఐదు గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి పచ్చింది ప్రదర్శనాలు చేయండి దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది పెళ్లి కోసం ఎదురుచూసేవారికి కూడా పెళ్లి కూడా జరుగుతుంది ఈ రెండు కోరికలు రేపటి రోజు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి వారు మీకు వీలైతే రేపటి రోజు మోగజీవులకు ఆరదానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్తలు దుక్కకండి ఈ మేషరాశి వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవలు పడకండి ఎవరైనా గొడవ పడితే మధ్యలో అస్తలు వెలకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సంపద విషయాలు ఎవరితో చెప్పకండి దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే కొందరు అస్సలు వరవలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఈ పేరుగల అక్షరాలతో ఉన్న వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి ఆర్పి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే బుధవారం లేదా గురువారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్తలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ నలుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఈ మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి ఏడు ఎనిమిది ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు